కావ్య మారన్ ఈసారి IPL 2025 వేలంలో సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చి మంచి మంచి ఆటగాళ్లను సొంతం చేసుకుంది. మరొక వైపు 2024లో రన్నరప్గా నిలిచి కొత్త ఉత్సాహంతో IPL 2025 సీజన్లోకి అడుగుపెట్టబోతోంది. ఈ క్రమంలో నీతా అంబానీకి కన్నా కూడా కావ్య మారన్కు ఒక పెద్ద శుభవార్తనే చెప్పాలి. అయితే కావ్య మారన్ వల్ల ఆస్తులు అంటే కావ్య మారన్ పేరు మీద ఉన్న ఆస్తులు దాదాపుగా 400 కోట్లకు పైగానే ఉంది. అయితే ఇప్పుడు భారీగా కావ్య మారన్ నిర్వహిస్తున్న వ్యాపారాల్లో భారీ ప్రాజెక్ట్ ఒకటి రావడం, దాంతో షేర్ల రేట్లు పెరిగిపోవటం, ఇక దీంతో నీతా అంబానీకి ఇదొక పెద్ద షాక్ అనే చెప్పుకోవాలన్నమాట. అయితే కావ్య మారన్ ఐపీఎల్లోకి దిగి చాలా అద్భుతంగా రాణిస్తున్న వేళ ఈ క్రమంలో ఇటువంటి ఒక శుభవార్త రావటం వాళ్ళందరికీ కూడా మంచి హ్యాపీ న్యూస్ అని ఈ మధ్య కాలంలో ఎస్ఆర్హెచ్ జట్టు చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.